హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు ఎరుపు వత్తులను ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఈ ఎరుపు వత్తులు అనేవి దుర్గా నవరాత్రులప్పుడు అండ్ మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామికి నారికేల దీపం ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో నేను రేపు సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి నేను ఈరోజు ఎరుపు వత్తులను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ కుంకుమ, అలాగే కొద్దిగా వాటర్, జవ్వాదు పొడి లేదా లిక్విడ్, అలాగే ఒక 2 స్పూన్స్ కొబ్బరి నూనెను వేసి బాగా డైల్యూట్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనం ముందుగానే తీసుకున్న తెలుపు వత్తులను అందులో వేసి ఒక్కొక్కటిగా డిప్ చేస్తూ మంచిగా ఎరుపుదనం అనేది అంతా వైట్ దానికి కవర్ అయిపోయేలాగా ఇలా డిప్ చేస్తూ డ్రై చేసుకోవాలన్నమాట. ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతాయి మంచిగా. అన్నిటినీ ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసుకొని ఆరబెట్టుకోవాలి. సో అంతే, మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎరుపు వత్తులను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత హడావిడిగా ఏం కష్టపడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఎరుపు వత్తులు అనేవి ప్రిపేర్ చేసుకునే విధంగా చూపిస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.